నా పేరు తరుణ్ అండి. నేను రాజమండ్రి కాకినాడలో బౌవావ్ పెట్ షాప్ అనే పెట్ షాప్ నడుపుతున్నాను. ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్న దారా గ్రౌండ్స్ ఐరన్ హిల్ ఆపోజిట్లో రాజమండ్రి బ్రీడ్స్ ఛాంపియన్షిప్ అనే డాగ్ షో నిర్వహించబడుతుంది. ఇది రాజమండ్రిలో ఇంత పెద్ద ఎత్తున ఈ డాగ్ షో నిర్వహించడానికి గల కారణం, మన మెట్రో సిటీస్ చాలా ఉన్నాయి. అన్ని సిటీస్లో కూడా మనకి డాగ్ షోస్ అనేవి రెగ్యులర్గా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉన్నాయి. బట్ ఇంత డెవలప్ అవుతున్న మన ఏరియాలో, ఇన్ని రకాలైన బ్రీడ్స్ పెంచుతున్న మన ఏరియాలో ఎందుకు మనం ఇలాంటి షో జరపకూడదు అనే ఉద్దేశంతో మనం ఈ షో అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది ఈ ఇయర్ తోటే కాదు, ఎవ్రీ ఇయర్ ఎవ్రీ సీజన్ లాగా ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది. దానికోసం ఈ ఇయర్ సీజన్ వన్ కింద మనం స్టార్ట్ చేసి ముందుకు వెళ్దామని చెప్పేసి ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి మనకి ట్వంటీ ఫిఫ్త్ ఈవినింగ్ ఫోర్ పిఎంకి మనకి షో స్టార్ట్ అవుతుందండి. షో ఒకటే కాదు, దీంట్లో వచ్చేటప్పటికి చిన్నపిల్లలకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, పెద్దవాళ్ళు మ్యూజిక్ వినే వాళ్ళకి రాక్ బ్యాండ్తో ఒక మెలోడీ మ్యూజిక్ అనేది ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇందులో వచ్చే ఆటోమొబైల్స్ షోరూమ్స్ చాలా మటుకు పార్టిసిపేట్ చేస్తున్నాయి. Food stalls, shopping and everything what not అనేది మొత్తం అన్నీ కూడా మనం ఇందులో అరేంజ్ చేయడం జరిగిందండి. దీంతోపాటు మనకి ఏంటంటే ఒక డాగ్ని తీసుకొస్తే ఒక డాగ్తో పాటు ఒక టూ పర్సన్స్ అలౌ చేస్తున్నాం. దానికి ఛార్జ్ చేసే పాస్ కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి పర్ పర్సన్. వితౌట్ పెట్ వస్తే కనుక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నాం. ఫిఫ్టీ రూపీస్తో మీరు అరౌండ్ ఫైవ్ థౌజండ్ రూపీస్ పెట్టుకొని చూసే షో అంతా కూడా చూడొచ్చు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ షో విజిట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం. అందరూ వచ్చి పెద్ద సక్సెస్ చేయాలని కోరుకుంటున్నామండి.
ఎప్పటి నుంచి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా?
సార్, ఇది ఫోర్ పిఎం నుండి లెవెన్ టెన్ థర్టీ లెవెన్ వరకు జరుగుతుందండి.
ఎవరెవరు వస్తున్నారు గెస్టులు?
సార్, ఇది వచ్చేసరికి చీఫ్ గెస్ట్ అనేది కాకుండా మనకి ఏంటంటే జడ్జింగ్ వచ్చేటప్పటికి world best handler, dog handler అనే దిలీప్ గౌడ గారు వస్తున్నారండి బెంగళూరు నుండి. ఈయన వరల్డ్లోనే బెస్ట్ హ్యాండ్లర్గా తీసుకున్న ఆయన. నెక్స్ట్ వచ్చేటప్పటికి హైదరాబాద్ నుండి చికోటి ప్రవీణ్ గారు వాళ్ళ ఆయన పెట్స్తో వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇందులో. సో
సార్, ఇలాంటి షోస్ ఇంతకుముందు రాజమండ్రిలో కానీ east గోదావరిలో ఎన్ని జరిగాయి?
సార్, ఇది వచ్చేసరికి around twenty three twenty five years జరుగుతుంది సార్, అయ్యి అయి ఉంటుంది సార్. అండ్ మన ఆర్ట్స్ కాలేజ్లో రోటరీ క్లబ్ వాళ్ళు అప్పుడు నిర్వహించారు. అప్పటి నుండి ఇప్పటి దాకా అయితే మాత్రం ఇలాంటి షో అనేది జరగలేదు. కాబట్టి ఇది చాలా గ్రాండ్గానే మేము చేస్తున్నాం సార్.
యాక్చువల్ మెట్రో సిటీస్ వరకే ఉండేది.
అవునండి, ఇది చాలా మటుకు మెట్రో సిటీస్లోనే ఈ కల్చర్ అనేది ఉండేది. మనకి రాజమండ్రి అనేది మెట్రో సిటీస్కి ఏమాత్రం తగ్గకుండా ఉన్నది. బట్ దీంట్లో ఎందుకు మనం తగ్గి ఉండాలి అనేది ఆలోచించి ఈ ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది సార్.
సార్, డాగ్ షో ద్వారా అంటే మీరు ఈ పెట్ లవర్స్కి ఎట్లాంటి మెసేజ్ ఇద్దాం?
సార్, పెట్ అనేది కూడా ఒక మనిషిలాగే మనం ట్రీట్ చేయాలి సార్. అది కూడా మనం భూప్రపంచంలో బతికే ఒక జీవి. సో మనం మనుషులు ఏమైతే మనకి అంటే మనకి హ్యాపీనెస్ ఉంటుంది, మనకి సాడ్ ఉంటుంది, మనకి దెబ్బ తగిలితే నొప్పి ఎలా వస్తుందో వాటికి కూడా వస్తుంది. బట్ ఏంటంటే కొంతమంది వాటిని వేరేగా చూస్తారు, కొంతమంది ఇంట్లో మనిషి కిందే చూస్తారు. సో ఆ అవేర్నెస్ తీసుకొద్దామనే మేము ఈ డాగ్ షో ద్వారా తెలుపుదామని అనుకుంటున్నాం సార్.
ఈ చిక్కోటి ప్రవీణ్ గారు
ఆయన పెట్స్తో పార్టిసిపేట్ చేయడానికి అయితే వస్తున్నారు సార్. సార్ ఆయన పెట్స్ తీసుకొని వస్తున్నారు సార్.
ఆయన పెట్స్ తీసుకు అంటే ఇది ఏ లెవెల్ అండి? అంటే డిస్ట్రిక్ట్ లెవెలా, స్టేట్?
సార్ ఇది అలా లేదు సార్, మన ఇండియాలో ఎక్కడ జరిగినా ఎవరైనా సరే ఏ స్టేట్ నుంచి అయినా పార్టిసిపేట్ చేస్తారు సార్. ఇది మనకు వచ్చేటప్పటికి ఆల్రెడీ త్రీ స్టేట్స్ నుంచి మనకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ అనేవి వచ్చాయి sir.
South Indian.
First ever pet friendly cafe in whole Andhra Pradesh. Divide అయిన తర్వాత వచ్చిన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ పెట్ ఫ్రెండ్లీ కెఫే మన రాజమండ్రిలో ఉంది, the enchanted cafe. So బేసిక్గా నేను ఇది ఎందుకు పెట్టానంటే డాగ్స్తో పాటు ఎక్కడికి కూడా అలౌ లేదు రాజమండ్రిలో. సో ఫస్ట్ టైం మన రాజమండ్రిలో అలౌ అవ్వడం కోసం, కలిసి కూర్చుని ఫ్యామిలీలో ట్రీట్ చేయడం కోసం పెట్టిన పార్క్ ఇది. సో ఈ కెఫేని బవో వాళ్ళు అప్రోచ్ అయ్యారు. ఈ పెద్ద ఈవెంట్లో మమ్మల్ని ఒక పార్ట్ కింద తీసుకున్నారు. పెట్ ఫ్రెండ్లీ కెఫే పెట్టాము ఫస్ట్ టైం. అండ్ ఈ షో నేను నా చిన్నతనంలో మా పేరెంట్స్తో వెళ్ళి చూసేదాన్ని. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ మళ్ళీ రాజమండ్రిలో వస్తుంది అంటే ఇట్స్ డేజావులా అనిపిస్తుంది. అండ్ it's ఒక లక్కీగా ఫీల్ అవుతున్నాను to participate in this. And అలానే ఇది ఒక మంచి కాజ్ కోసం అండి. It's not that మన రాజమండ్రిలో కొన్ని రకాల బ్రీడ్స్ని మనం చూసాము, బట్ చాలా రకాల బ్రీడ్స్ వేరే వేరే సిటీస్ నుంచి కూడా ఇక్కడికి రాబోతున్నాయి. మనకి కూడా ఒక అవగాహన వస్తుంది ఎన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అన్నది. అదే కాకుండా ఇండి బ్రీడ్స్ కూడా ఇంట్లో పెంచుకుంటున్న ఇండి మన ఇండియన్ బ్రీడ్స్ని కూడా వీళ్ళు అలౌ చేస్తున్నారు. వాటిని కూడా మనం తీసుకోవచ్చు. దీన్ని బట్టి మనం షాపింగే కాకుండా, బ్రీడ్సే కాకుండా మన ఇండి బ్రీడ్స్ని కూడా మనం షాప్ చేసుకోవచ్చు, మనం లవ్ చేయొచ్చు, కేర్ చేయొచ్చు అన్నదాన్ని బవో గారు ఎంకరేజ్ చేస్తున్నారు. So it is also a very good cause. అలానే మనం చుట్టుపక్కల ఉన్నది అంటే ఈ భూమి మన ఒక్కరిదే కాదు కదండి, మనతో ఉన్న అన్ని జీవాలకి కూడా ఉంటుంది. కాబట్టి మనం ఎలా అయితే మంచిగా ఉండాలనుకుంటున్నామో వాటిని కూడా అంతే మంచిగా చూడడం కోసం వీళ్ళు ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు. It's for a good cause, charity కోసం. ఇక్కడ వచ్చిన ప్రతి ఎవ్రీ సింగిల్ పెన్ని వీళ్ళు ఆ స్ట్రే డాగ్స్కి పెడుతున్నారు. చాలా డాగ్స్కి వెజైనల్ క్యాన్సర్ వస్తుంది, చాలా మంది పిల్లలు పుడతారు కానీ స్పీడ్గా వెళ్ళిపోవడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యి స్పైనల్ కార్డ్స్ అయిపోయి పారాలసిస్ అయిపోయి అలా ఉంటాయి. అలాంటి డాగ్స్ అన్నిటికి కూడా వీళ్ళు ట్రీట్ చేద్దామని ఇనిషియేషన్ తీసుకున్నారు. సో ఇక్కడికి ఎవ్రీ వన్, మీకు డాగ్స్ ఇష్టం ఉన్నా లేకపోయినా ఉన్నా లేకపోయినా మీరు ఖచ్చితంగా రావచ్చు. ఈ సండేకి ఖచ్చితంగా మీకు ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా డాగ్సే కాకుండా ఈవెంట్స్ కూడా వీళ్ళు ప్లాన్ చేశారు. అండ్ షాపింగ్ కూడా ఉంది వీళ్ళకి. You can come, have fun and chill. Fifty రూపీస్కి మీకు ఇన్ని వెరైటీస్ ఇస్తున్నారు అంటే it's a very huge thing. And చాలా పెద్ద గ్రౌండ్ అండ్ చాలా మంచిగా ప్లేస్ చేశారు. మీ యొక్క నీడ్స్ని కూడా వీళ్ళు పాయింట్అవుట్ చేసుకొని ప్రతి ఇది they are trying to do the best. So registration అయితే ఖచ్చితంగా చేయించుకోండి. ఫైవ్ ఓ క్లాక్ లోపు ఎవ్రీ డాగ్ ఓనర్స్ ఖచ్చితంగా రండి. ఓకేనా? Okay sir, thank you.
రాజమండ్రిలో ఇది ఫస్ట్ టైం ఇది ఆర్బీసీ అనేది మనకి షో జరుగుతుంది. ఆ, మేము ఎందుకు సపోర్ట్ చేస్తున్నామంటే it's a charity show. So ఎప్పుడు చారిటీ అనే దానికి మేము సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా ఆర్సీ నుంచి అని చెప్పేసి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద షో ఈవెంట్ కండక్ట్ చేస్తున్నందుకు, ఆర్గనైజ్ కండక్ట్ చేస్తున్నందుకు తరుణ్ గారికి అండ్ ఆర్గనైజ్ చేస్తున్నందుకు ఆర్జే గణేష్ గారికి స్పెషల్ thanks. ఇంత లాంటి షోకి మమ్మల్ని సపోర్ట్ తీసుకుని మాకు ఛాన్స్ ఇచ్చినందుకు thanks. మీకు చెప్పండి.
షోకి తీసుకురావడం వల్ల అంటే ఆ, వాళ్ళకు పెట్స్ తీసుకురావడం వల్ల వాళ్ళకి ఓనర్స్ జరిగే ఉపయోగాలు ఏమున్నాయి?
షోకి తీసుకురావడం వల్ల ఏంటి యూజ్ అంటే మనకి ఎవరైతే కొంతమంది మనకి ఇంటర్నేషనల్ నుంచి డాగ్ ట్రైనర్ వస్తున్నారండి. సో ఆయన హ్యాండిల్ ఇప్పుడు మనకి ఎవరైతే పెట్ పేరెంట్స్ ఉంటారో వాళ్ళకి కొంతమందికి అన్నీ తెలవచ్చు, కొంతమంది తెలుసుకోకపోవచ్చు. సో వాళ్ళ దగ్గర నుంచి మనకి తెలిసింది ఏంటంటే వాళ్ళు ఎలా చెయ్యొచ్చు, పెట్ని ఎలా ట్రైనింగ్ చేసుకోవచ్చు అన్నది మనం నేర్చుకోవచ్చు. అండ్ వాళ్ళకి పెట్స్కి ఉన్న ఎఫెక్షన్ ఏంటి అనేది, బాండింగ్ ఏంటి అనేది వాళ్ళు ఒక హ్యాపీగా ఒక ప్లేస్కి వచ్చి వాళ్ళ పెట్స్ తోటి ఇంట్లోనే కాదు బయట కూడా ఒక షోకి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. షో నుంచి వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక మంచి మెమరీ క్రియేట్ అవుతుంది వాళ్ళ డాగ్స్ తోటి. ఇంట్లోనే కాదు మేము బయటకు వెళ్ళి కూడా మా పెట్స్ తోటి ఇంత బాగా ఎంజాయ్ చేసాము అని చెప్పి they will wait for the next season.
First of all Bow Wow team వాళ్ళకి, తరుణ్ గారికి thank you so much ఇంత పెద్ద ఈవెంట్ నాకు ఇచ్చినందుకు. మీ అందరికీ బాగా తెలుసు, బేసికల్గా ఏ ఈవెంట్ చేయాలని చాలా ఈజీగా చేయొచ్చు. ఇటువంటి ఒక పెద్ద ఈవెంట్ రాజమండ్రిలో ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈవెంట్ చేయాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పర్మిషన్లు తీసుకోవాలి, ఈ ఈ ఈవెంట్ని ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ని ఎలా సక్సెస్ చేయాలన్నది చాలా పెద్ద భారం నా మీద ఉంది. కాబట్టి మన రాజమండ్రి ప్రజానీకమే కాదు, చాలామంది మీడియా పర్సన్స్ అందరూ కూడా చాలా వరకు సపోర్ట్ చేశారు. అండ్ తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా సపోర్ట్ చేసి ఈవెంట్ ముందు తీసుకెళ్తున్నారు. మెయిన్లీ పెట్ పేరెంట్స్ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు పెట్తో చాలా వరకు బాండింగ్ పెంచుకుంటారు. దానికి చిన్న దెబ్బ తగిలినా సరే మీరు చాలా బాధపడుతూ ఉంటారు. బేసికల్గా అది ఎక్కడికైనా టాయిలెట్కి వెళ్ళాలన్నా, లేదంటే ఏదైనా అవుట్కి తీసుకెళ్ళాలన్నా, బేసికల్గా ఏంటంటే మీరు ఇంట్లో ఉన్నటువంటి వర్కర్స్ మీద డిపెండ్ అయిపోతారు. దాన్ని ఎలా ఏంటి మీతో ఎలా కనెక్ట్ అవ్వాలి, దాని ప్రాబ్లమ్స్ మీతో ఎలా షేర్ చేసుకోవాలి అని తెలియాలంటే ఒక వెల్ ట్రైనర్ ఉండాలి. అటువంటి ట్రైనర్ని మేము తీసుకొస్తున్నాం, దిలీప్ గౌడ గారిని. ఇక్కడ చాలా వరకు చూస్తున్నాం రిమైనింగ్ పెట్స్తో కూడా మీరు కూడా చాలా ఇన్స్పైర్ అవుతారు. బేసికల్గా ఇక్కడ తీసుకొచ్చే పెట్స్ అందరూ కూడా వాటి కాస్ట్యూమ్స్ కూడా డిజైన్ చేస్తున్నారు. తర్వాత వాటికి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చింది అంటే ఎటువంటి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేయాలి, ఆ ప్రాబ్లం ఏంటి ఎలా తెలుసుకోవాలి, అది ఎందుకు అంత డల్గా ఉంది, ఎందుకు ఫుడ్ తీసుకుంటలేదు, డయాబెటీస్ వస్తే దానికి ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఇవన్నీ మీకు తెలియాలి అంటే ఖచ్చితంగా మీరు ఇక్కడికి రావాల్సిందే. ఎందుకంటే చాలామంది వెల్ ట్రైనర్స్తో పాటు చాలామంది వెటర్నరీ డాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ పర్యవేక్షణలో ఈ ఈవెంట్ జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ రావాలి. ఈవెంట్ ట్రైనింగ్ ట్రైనర్ తీసుకునే ఫుల్ ట్రైనింగ్ ఉన్న డాగ్స్తోనే కాదండి, మీ ఇంట్లో ఉన్న ప్రతి పెట్తో మీరు రావచ్చు. మీ పెట్తో మీరే ఈ రింగ్లో తిరగచ్చు. కాబట్టి మీ డాగ్ని సెలబ్రేట్ చేయండి, ఈ ట్రోఫీ కొట్టేయండి.
రండి శుభాని,
సుబన్,
బ్యాక్ వెళ్ళిపోదాం. చైర్ బ్యాక్ పెట్టేసి ఒక చైర్ బ్యాక్ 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 వెళ్ళిపోతాం. రండి రండి, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి.
మీరు చేపెట్టండి.
కాదురా, నీకు ఏ ఫోన్లు వచ్చినాయి? నీకు ఎవరో డాక్టర్ ఎవరో కాల్ చేశారు, పది నిమిషాలు చేస్తారని చెప్పారు.
పట్టుకో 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 గణేష్ దా.
ఫోటో.
సీనియర్ చేసే పనులన్నీ ఎలాగుంటాయి, వీళ్ళు చేసే పనులన్నీ ఎలా
ఇలా పెట్టమంటున్నారు. ఓకే.
అలాగా. ఓ థమ్స్అప్. ఓకే శుభాని.